మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
ఓవైపు చలి, మరోవైపు వర్షాలు తెలుగు రాష్ట్రాల ప్రజలను ఇప్పుడు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. దీనికి తోడు మరో తుఫాను హెచ్చరికలు ప్రజలను ఇప్పుడు భయాందోళనకు గురి చేస్తున్నాయి. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై ఆరున తుఫాను ఏర్పడేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ సంచలన విషయం తెలిపింది. మలక్కా జలసంధి సమీపంలోని దక్షిణ అండమాన్ సముద్ర తీరంలో నెలకొన్నటువంటి అల్పపీడనం నిన్న అంటే ఆదివారం తీవ్రంగా బలపడిందని, అది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఇవాళ ఆగ్నేయ బంగాళాఖాతం పక్కనే ఉన్నటువంటి దక్షిణ అండమాన్ తీరంలో వాయుగుండంగా బలపడుతుందని కూడా సూచించింది. ఇదే దిశలో పయనిస్తూ నలభై ఎనిమిది గంటలలో ఆగ్నేయ బంగాళాఖాతంలో తుఫానుగా మారేటువంటి అవకాశం ఉందని కూడా తెలిపింది. అంతేకాకుండా ఇరవై ఐదవ తేదీ కన్యాకుమారి, శ్రీలంక నైరుతి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడేటువంటి అవకాశం ఉందని కూడా వివరించింది. దీని ప్రభావంతో ఇవాళ ఏపీలోని పలు జిల్లాలలో వర్షాలు, ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు రాష్ట్రంలో ఒకటి రెండు చోట్ల ఉరుములు మెరుపులతో కూడినటువంటి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వెల్లడించింది. ఇక సోమవారం దక్షిణ అండమాన్ తీరంలో గంటకు నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని కూడా, మధ్యలో అరవై ఐదు కిలోమీటర్ల వేగానికి చేరుతాయని, ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీలలో ఆగ్నేయ బంగాళాఖాతం అండమాన్ తీరాలలో గంటకు అరవై నుంచి ఎనభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని కూడా ఆ ప్రాంతాలకు జాలర్లు వేటకు వెళ్ళవద్దని కూడా ఇప్పటికే హెచ్చరించింది. ఏదేమైనా కూడా మరొకసారి వర్షాలనేటివి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాలలో ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం ఉంది. మరొక వైపు విపరీతమైనటువంటి చలి ఆల్రెడీ మొదలైపోయింది. చాలా ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు చాలా కనిష్టానికి పడిపోతున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. చాలా జిల్లాలలో పది కంటే తక్కువ డిగ్రీలు అక్కడ సెల్సియస్ నమోదవుతుంది ఉష్ణోగ్రత. మన్యం ప్రాంతాలలో అయితే ఐదు ఆరు డిగ్రీల రికార్డు స్థాయి అక్కడ ఉష్ణోగ్రతలు కూడా నమోదైనటువంటి సందర్భంలో ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఏర్పడింది. ఇప్పటికే ఈ చలి తీవ్రత కారణంగా చాలా ప్రాంతాలలో, చాలా ఏరియాలలో జలుబు, దగ్గు ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలందరూ కూడా. చలి జ్వరం కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా హాట్ వాటర్ని ఎక్కువగా తాగడానికి ప్రిఫర్ చేయాలంటూ కూడా చెప్తున్నారు. ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులు ఈ యొక్క నిబంధనలు లేకుంటే ఈ యొక్క నియమాలు పాటించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఏ చిన్న నిర్లక్ష్యం చేసినా కూడా ఇలాంటి వాతావరణ పరిస్థితులలో త్వరగా అనారోగ్యానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత జాగ్రత్త వహించాలని చెప్తున్నారు. ఇప్పుడు దీనికి తోడు రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ యొక్క చలి తీవ్రతతో చాలా ప్రాంతాలలో మారినటువంటి వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో ఈ యొక్క జలుబు దగ్గుతో ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భానికి ఈ వర్షాలు కూడా తోడైతే మరింత ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. బయటికి వెళ్తే ఆ వర్షంలో కనుక తడిసినట్లయితే మరలా అనేక అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వర్షాలు పడేటువంటి సందర్భంలో జాగ్రత్తగా ఉండవలసిన అవకాశం అవసరం ఉంది. ఈ తుఫాన్ అనేది గతంలో వచ్చినటువంటి మోంతా తుఫాన్ అంత ప్రభావం ఉండకపోవచ్చు, కానీ ఇది కూడా దాని యొక్క ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఆగ్నేయ బంగాళాఖాతం నుంచి కదులుతుంది కాబట్టి అది తీరం తాకేసరికి సమయం పడుతుంది. అప్పటి వరకు దాని దిశ మార్చుకొని దాని ప్రభావం తగ్గితే పర్లేదు, కానీ ఆ యొక్క ప్రభావాన్ని కనుక ఏమాత్రం తగ్గించకుండా అదే రేంజ్లో కనుక వచ్చినట్లయితే కొన్ని జిల్లాలు, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక జిల్లాలలో కూడా ప్రజలు ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. భారీ వర్షాలు కూడా నమోదయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈదురుగాలులు కూడా వీస్తాయంటూ చెప్తున్నారు. కాబట్టి తీర ప్రాంతాల్లో ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళవద్దంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జాగ్రత్తలు వహించాలంటూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వర్షాలు మరొకసారి టెన్షన్ పుట్టిస్తున్నాయి ఈ ఆంధ్రప్రదేశ్లో కొన్ని జిల్లాలలో. ముఖ్యంగా ఎక్కడైతే ఇప్పుడు చెప్పినటువంటి జిల్లాలు ఏదైతే ఉన్నాయో పాయింట్అవుట్ చేసి ఈ జిల్లాలో ఎక్కువగా వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉందని అధికారులు ఏదైతే చెప్పారో ఆ జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలైతే ముఖ్యంగా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. అలాగే రైతులు ముఖ్యంగా పంటకు చేతికి వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ సమయంలో కరెక్ట్గా పంట మిడ్లో ఉంటుంది, అదేవిధంగా చేతికి వచ్చేటువంటి సమయం కూడా ఉంటుంది. కాబట్టి మార్కెట్లకు తీసుకువెళ్ళినటువంటి పంట కానీ, లేకుంటే పొలాల వద్ద ఉన్నటువంటి ఏపుగా వచ్చినటువంటి పంట కానీ దాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. పూర్తిగా ముందు జాగ్రత్తగా రైతులందరూ కూడా వీటికి సంబంధించిన అరేంజ్మెంట్లు ఇప్పుడే చేసుకుంటే ఉత్తమం అంటూ కూడా చెప్తున్నారు. సో గతంలో జరిగినటువంటి నష్టాన్ని మరలా జరగకుండా చూసుకునేందుకైతే ఇప్పటికే రైతులందరూ కూడా అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా కూడా మరొకసారి వర్షం ముప్పు అయితే కొనసాగబోతుంది ఆంధ్రప్రదేశ్లో. ముఖ్యంగా చాలా రోజుల నుంచి ఈ యొక్క వర్ష ప్రభావం అనేది రాష్ట్రాన్ని వదలట్లేదు. ఒకటాని తర్వాత ఒకటి అల్పపీడనాలు అంటూ తుఫాన్లు అంటూ వెంట పెట్టుకొని వస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో. మొత్తం పూర్తిగా వర్షాకాలం అయిపోయింది, చలికాలం ఎంటర్ అయిపోయింది, అయినా కూడా ఈ యొక్క వర్షాభావ పరిస్థితులు అయితే తగ్గడం లేదు. చాలా ప్రాంతాలలో ఈ యొక్క అల్పపీడనాల కారణంగా ఇప్పుడు వస్తున్నటువంటి తుఫాన్ కారణంగా ఈ యొక్క పరిస్థితి కొనసాగుతుంది. ఏదేమైనా కూడా రాబోయే మూడు నాలుగు రోజుల పాటు అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పలు జిల్లాల్లో ఉన్న ప్రజలు ఈ వర్షానికి సంబంధించినటువంటి అప్డేట్స్ తెలుసుకుంటూ కొంత జాగ్రత్త వహిస్తే బెటర్ అంటూ కూడా చెప్తున్నారు.